Hi friends, welcome back to our channel I stand myself. Friends, 2 డేస్గా మనమైతే మన ఛానల్లో వీడియోలు ఏం పెట్టలేదు. సో దానికోసమే ఈరోజు అయితే ఈ చిన్న వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో వీడియో పెట్టకపోవడానికి కారణం ఏమిటంటే, నేను కంటెంట్ మీద వర్క్ చేస్తున్నాను. అంటే మన ఛానల్లో ఎలాంటి కంటెంట్ పెట్టాలి, మన సబ్స్క్రైబర్ను ఎలాగ మనం ఎంటర్టైన్ చేయాలనే దాని మీద నేను వర్క్ చేస్తున్నాను కాబట్టి పెట్టలేకపోయాను. సో ఈరోజు కూడా ఒక చిన్న వీడియో పెడదామని చెప్పేసి నేను పెట్టడం జరుగుతూ ఉంది. సో మొట్టమొదటిగా మన ఛానల్కి అయితే 7 మంది సబ్స్క్రైబర్లు అయితే రావడం జరిగింది. చాలా thank you friends. వాళ్ళే నాకు కొన్ని కోట్ల మందిగా నాకు ఫీలింగ్ కలుగుతూ ఉంది. సో నేను మీకు ఇవ్వాల్సింది ఇచ్చినప్పుడు మీరు నన్ను ఇంకా ఆదరిస్తారని నమ్మకంతో నేను చాలా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. సో వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి వీడియోలు, మంచి మంచి కంటెంట్, ఫన్నీ ఎంటర్టైన్మెంటు అన్నీ మీకు ఈ ఛానల్లో దొరుకుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? సో ఒకవేళ మీకు బోరింగ్గా అనిపించి ఏమైనా గేమింగ్ ఛానల్ వీడియోస్ అట్లా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో వినోద్ బెంచ్ అనే గేమర్ ఛానల్ ఉంది. సో దాన్ని కూడా మీరు చెక్ చేసి చూడొచ్చు. అందులో కూడా ఫుల్ ఎంటర్టైన్మెంట్ మీరు అనేది తప్పకుండా దాంట్లో కూడా ఎంటర్టైన్ అవుతారని అయితే నమ్ముతున్నాను. సో ఒకసారి చెక్ చేయండి. Thank you friends, bye bye.